నా పేరు మణివర్ధన్ అన్న.
అన్న, kannappa మూవీకి సంబంధించి ఎడిటింగ్ అయిన సీన్స్ ఏవైతే ఉంటాయో, విఎఫ్ఎక్స్ పూర్తయిన సీన్స్ ఏవైతే ఉంటాయో, ఆ హార్డ్ డిస్క్ అనేది వాళ్ళ స్టూడియోలో ఉన్న ఆఫీస్ బాయ్ దొంగతనం చేశారు, అంటే కొరియర్ వచ్చిన తర్వాత తీసుకొని దాన్ని దొంగతనం చేశారు, పైరసీ చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఆఫీస్ బాయ్ ఒక కొరియర్ అనేది, ఒక ఎడిటింగ్ అనేది అది ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు. అందులోనూ ఒక kannappa సినిమాస్ అంటే అది ఎంత ఇంపార్టెంట్ అయితే మనకు ఒక ఆఫీస్ బాయ్కి ఇచ్చేసి పంపించడం అనేది, మళ్ళీ ఒక ఆయన తీసుకుపోయి ఒక పని మనిషికి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళిద్దరు దొంగతనం చేశారు, మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ దొరికారు అని చెప్పేసి ఇది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఇదేంటంటారంటే సినిమాలో ఒక స్టంట్ లా కనిపిస్తుంది ఇది. ఎందుకంటారంటే ఆల్రెడీ దీని గురించి మీమ్స్ అవి బాగా ట్రోల్ అయ్యి బాగా పేలుతున్నాయి. ఏంటంటారంటే కొంచెం సింపతి డ్రైన్ చేసుకోవడానికి, కొంచెం ఏంటంటారంటే ఏదో ఇలా అయితే అయ్యో పాపం ఇలా అయ్యిందా అని కొంచెం సింపతి గెయిన్ చేసుకోవడానికి అన్నట్లు చూపిస్తున్నట్లు అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇదంతా కూడా సినిమా ప్రమోషన్ హైప్ కోసమేనంటారు? ఇది మంచు విష్ణు ప్లాన్ చేశారంటారా?
100% 100% ఆయనే చెప్తున్నాడు కదా, దొంగతనం జరిగింది మళ్ళీ దొరికారు. ఏంటంటారంటే ఆల్రెడీ ఇది మనము ఇంతకు ముందు కూడా చూసాం మనం కొన్ని సినిమాలు, ఆ స్టూడియోలో అది రసన కలుపుకొని వచ్చేసి తాగిపిచ్చేసి ఇది పెట్రోలా కాదా అని చెప్పేసి విశ్వక్సేన్ గారు అప్పట్లో చేశారు ఈ సోటి స్టంట్లన్నీ. కాకపోతే ఇది ఏంటంటారంటే చాలా చీప్గా ఉంది స్టంట్, ఇది అంత ఎక్కట్లేదు.
అంటే kannappa మూవీ అనేది భారీ బడ్జెట్ ఫిలిం అన్నారు. ఒక పక్క prabas, మంచు mohanbabu, Mohan Lal, Akshay Kumar, Devaraju, Kajal, ఇలా అందరూ పెద్ద పెద్ద క్యారెక్టర్లు తీసుకున్నారు. మరి ప్రమోషన్స్ అనేవి ఇంత చీప్ లెవెల్ గా ఎందుకు చేయడం అంటారు?
అసలు సినిమా దగ్గరకు వచ్చినా కానీ ఇప్పటి వరకు ప్రమోషన్స్ స్టార్ట్ చేయలేరు, ఇంకెళ్ళి స్టార్ట్ చేయలేరు. అసలు ఒక ఈవెంట్ కానీ ఏదో చిన్న చిన్నవి పెట్టారు కానీ అసలు ప్రమోషన్స్ ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎక్కడ రిలీజ్ చేస్తున్నారు, అసలు ఏం చెప్పట్లేరు. ఏందంటారు అంటే ఏదో జనాల్లో సింపతి గెయిన్ చేసుకోవడానికి, ఏదో పబ్లిసిటీ చేసుకోవడానికి అది తప్ప వీళ్ళు నిజంగానే అంత లేదనుకుంటున్నాను నేను సినిమా గురించి.
సినిమా మీద మీ ఒపీనియన్ అంటే ఇప్పటివరకు కొన్ని పాటలు రిలీజ్ అయినాయి, కొన్ని సీన్స్ రిలీజ్ అయినాయి, ముఖ్యంగా శివయ్య అనే డైలాగ్ తో కొంత ట్రోల్స్ కూడా అవుతున్నాయి. మీ అభిప్రాయం ఏంటి? సినిమా హిట్ అవుద్దా, ఫ్లాప్ అవుద్దా, లేదంటే యావరేజ్ అవుద్దా? జూన్ 27న రిలీజ్ అంటున్నారు.
ఆల్రెడీ మనం ఇక్కడ చూస్తున్నాం హరహర వీరమల్లు జూన్ 12 కంటారనే ఇప్పటికే ప్రొడ్యూసర్లు వాళ్ళందరూ వచ్చేసి థియేటర్ల గురించి గోలగోల నడుస్తుంది. 27 అంటారు అంటే వీళ్ళు కూడా సినిమా అందులోనూ చాలా 1000 కోట్ల బడ్జెట్ అది అన్నప్పుడు వీళ్ళు కూడా ఎంతో కొంత సినిమా ప్రమోషన్ అవి చేసుకోవాలి కదా, వీళ్ళు చేసుకోవట్లేరు. వీళ్ళే ఎప్పుడు ఏం చూసినా సరే అది పోయింది ఇది పోయింది, సింపతి గెయిన్ చేసుకోవడానికి ఏదో పబ్లిసిటీ పొందడానికి తప్పితే ఇక్కడ ప్రమోషన్లు కానీ అంత పేరు ప్రమోషన్స్ చేస్తున్నారు.